ఉగ్రవాద ముక్కల్లారా, ఉగ్రవాద ముక్కల్లారా, ఉగ్రవాద ముక్కల్లారా, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే.
దొంగల మూట ఓ గజ్జల మోనారే, బంగ్లాలో దొంగల మూట ఓ గజ్జల మోనారే, బంగ్లాలో దొంగల మూట ఓ గజ్జల మోనారే, బంగ్లాలో దొంగల మూట ఓ గజ్జల మోనారే, తరిమి కొట్ట వస్తావ తమ్మి ఓ గజ్జల మోనారే, తరిమి కొట్ట వస్తావ తమ్మి ఓ గజ్జల మోనారే, తరిమి కొట్ట వస్తావ తల్లి ఓ గజ్జల మోనారే, తరిమి కొట్ట వస్తావ తల్లి ఓ గజ్జల మోనారే, మనర మనర మనారే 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 గజ్జల మోనారే, సవర సవర సవారే మువ్వల సవారే.
అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లాలో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు వెల్లువెత్తుతా ఉన్నాయి. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఏర్పడిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం తెలుపుతా ఉన్నది. అసలు ఏం జరిగింది, అసలు దానిపై అక్కడ ఉన్నటువంటి ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా ఆ దీపాదాస్ ఏం చేయలేదు అనేది ఒక క్లియర్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ అతన్ని చెట్టుకు వేలాడదీసి చాలా దారుణంగా అతి కిరాతకంగా చంపడం జరిగింది. దాని విషయంపై మనతో పాటు హిందూ సమాజం నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది, అసలు హిందూ సమాజం పైన జరుగుతున్న దాడులను ఏ విధంగా ఖండిస్తా ఉన్నారు?
బంగ్లాదేశ్లో జరిగినటువంటి విషయాన్ని అందరూ కూడా సభ్య సమాజం అంతా కూడా గమనిస్తూ ఉంది. దీపాదాస్ గారిని ఏ విధంగా చంపారనేటువంటి విషయాన్ని మనందరికీ కూడా తెలుసుకున్నాం. అతడు ఒక బట్టల పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి ఒక కార్మికుడు, హిందూ. అక్కడ ఉన్నటువంటి కర్మాగారంలో పనిచేసేటువంటి తోటి ఉన్నటువంటి విషయాన్ని మనకు తెలియదు, కానీ వారు మాత్రం అతన్ని ఒక ముద్ర వేసి ఏదో ఒక కించపరిచారు అనేటటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అతన్ని బలవంతంగా రాజీనామా చేపించి వారిని జిహాదీలకు అప్పచెప్పి కొట్టుకుంటూ తీసుకుపోయి చెట్టుకు కట్టేసి కాల్చి చంపినటువంటి విషయాన్ని మనం మీడియాల ద్వారా చూస్తున్నాం. ఎవరు కూడా క్షమించరానటువంటి విషయంగా పరిగణిస్తూ హిందూ సమాజం అందరూ కూడా ఖండిస్తూ హిందువుల ఐక్యంగా ఉండి ఇటువంటి మరల మరల పునరావృతం కాకుండా చూడవలసినటువంటి బాధ్యత అక్కడి ప్రభుత్వానికైనా ఉంది. మరి అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి హిందూ సమాజం అందరం కూడా ఏకమయ్యి ఇక్కడ ఉన్నటువంటి అల్పసంఖ్యాకులకు కూడా అనేక విధాలుగా మనల్ని కవ్వింపు చర్యలు చేస్తున్నారు. అటువంటి చర్యలు కూడా ఈ దేశంలో చేపట్టినట్లయితే ఒక్క పురుగు కూడా ఉండదు అనేటటువంటి హెచ్చరికను మేము తెలియజేస్తూ ఈ విధంగా పునరావృతం కాకుండా మేమందరం కూడా ఖండిస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా నేడు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా ఏకమైతున్న సంఘటన అయితే చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నేటి ఈ జరిగిన సంఘటనపై మన దేశంలో హిందువులు భారత ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిడిని తీసుకురాగలుగుతున్నారా, లేకపోతే మన ఐక్యరాజ్య సమితి మీద కానీ మీ వంతుగా హిందూ సమాజం వంతుగా అసలు ఏం చేయబోతున్నారు కార్యాచరణ?
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు నేషనల్ పెద్దవాళ్ళు ప్రకటించిన ప్రకారంగా ఈరోజు నల్గొండ నడిబొడ్డున క్లాక్ టవర్ సెంటర్లో జిహాదీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేసి జిహాదీ మూకలకు ఒక హెచ్చరిక పంపిస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా కాకుండా విశ్వవ్యాప్తంగా కూడా హిందువులు ఉంటారు. భారతదేశంలో అత్యధికులు ఉన్న విదేశాలలో అల్పసంఖ్యాకులు ఉన్నాయి, తక్కువ మైనార్టీలుగా ఉంటారు. మైనార్టీలు ఉన్న దగ్గర హిందువులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి దాడులు జరుగుతున్నాయి. కనుక అక్కడున్న గవర్నమెంటు చట్ట ప్రకారంగా మైనార్టీలకు రక్షణ కల్పించాలి. కనుక మైనార్టీలకు అక్కడున్న గవర్నమెంట్ రక్షణ కల్పించాలి. లేకపోతే ఇక్కడున్న నేషనల్ గవర్నమెంటు తప్పకుండా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేసి ప్రతి చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద విషయాలకి మన మీద ఆధారపడి బతికే ఆ కుక్క దేశము బంగ్లాదేశ్ దేశము. మనం స్వతంత్రం ఇస్తే కానీ వాళ్ళకు ఉచ్చపోసుకోవడానికి కూడా నిలబడికి చోటు లేదని ఆ బంగ్లాదేశ్ కుక్కలు ఈరోజు అక్కడున్న హిందువుల మీద దాడి చేయడము హేయమైన చర్యగా భావిస్తున్నాము. భారతదేశం భిక్ష పెడితేనే వాళ్ళ స్వతంత్రం, వాళ్ళ బుక్క తిని హాయిగా నిద్రపోయేంత స్థితిని మన భారతదేశం కలిగించింది. కరోనా టైంలో మన భారతదేశం లేకపోతే అంటే కుక్క సాగు చచ్చే ఆ దేశం జిహాదీ కుక్కలు ఈరోజు మన హిందువులపైనే దాడి చేయడం అనేది హేయమైన చర్య. మనము వాళ్ళకి రొట్టె ముక్క ఇస్తే కానీ బతకలేని స్థితిలో వాళ్ళు ఉండి, మనం పెడితే భిక్ష పెడితే కానీ బతకలేని స్థితిలో వాళ్ళు బతికి ఈరోజు మన మీద దాడి చేసేంత ఇదైపోయి ఐఎస్ఐ తీవ్రవాదుల వల్ల ఇదంతా జరుగుతుంది. కనుక అక్కడున్న గవర్నమెంట్ పెద్ద పెద్ద సంఖ్యలో ఐఎస్ఐ తీవ్రవాదుల్ని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని గుర్తించేసి వాళ్ళకి తగిన శిక్ష వేసేసి ఈ దీపాదాస్ అనే దీపచంద్రదాస్ అతనికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడున్న గవర్నమెంటు తొందర చర్య తీసుకొని అక్కడున్న మైనార్టీలందరినీ రక్షణ కల్పించాలనేసి అక్కడున్న గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలనేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నల్గొండ తరపున మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, వందే మాతరం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
బంగ్లాదేశ్లో జరిగినటువంటి అతి కిరాతకమైన చర్యని భారత సమాజం అంతా కూడా ఒక విధంగా ఇది ఒక అసాంఘిక కార్యక్రమంగా తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఎవరి మీద దాడి జరిగినా అది దాడే కాబట్టి ఒక అపాశవిక దాడి అనమాట. అది అంటే ప్రపంచంలోనే ఎక్కడా జరిగినటువంటి దాడి ఒక హిందూ సమాజం మీద జరుగుతూ ఉన్నది, అది బంగ్లాదేశ్లో. కాబట్టి ప్రతి హిందువు కూడా స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నల్గొండ యువత మరియు నల్గొండలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకమై ఈ విషయాన్ని ఖండించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇదే విషయంలో ప్రపంచ ఐక్య దేశాలన్నీ కలిసి అదేవిధంగా ఐక్యరాజ్య సమితి కూడా తోడ్పాటును అందించి బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ అసాంఘిక కార్యక్రమాలని వెంటనే తుడిచివేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సమాజం కోరుతా ఉంది.